భారతదేశం ప్రపంచానికి జీరోను పరిచయం చేసింది. జీరోకి తనంతట తనకు విలువ లేదు. కానీ ఈ జీరోని ఏ సంఖ్యతో జోడించినా దాని విలువను పెంచుతుంది. తనకు విలువ లేకపోయినా అన్నింటినీ సాధ్యం చేస్తుంది. జీరో గణితానికి ఆధారంగా నిలిచింది. ఇప్పుడు అదే జీరో భారతదేశపు వ్యవసాయ రంగానికి హీరోలా వచ్చింది. ఎందుకంటే రైతు జీవితంలో కూడా ఎన్నో సందర్భాలు వస్తాయి. ఎంత కష్టపడినా BPH అంటే సుడిదోమ పంటను నాశనం చేసినప్పుడు, ఆ పంట నిర్వీర్యంగా కనిపించి మనసు భారంగా మారినప్పుడు, ఆశలు కరిగిపోతూ జేబు ఖాళీగా అనిపించినప్పుడు, అప్పుడు రైతు ఇలా ఆలోచిస్తాడు, నేను అన్నీ చేశాను, అయినా నా కష్టం ఎందుకు జీరో అయ్యింది? ఆ క్షణంలో తనకు తానే జీరోలా అనిపిస్తాడు. అప్పుడే కథలో మలుపు వస్తుంది. అతని పొలానికి NILANIX SC వచ్చినప్పుడు. NILANIX SC జీరో యొక్క శక్తిని మీకు పరిచయం చేస్తుంది. ఎందుకంటే NILANIX SC మీ వరి పంటలో సమస్యలను జీరోకి తీసుకువస్తుంది మరియు మీ ఆందోళనలను జీరో చేస్తుంది. NILANIX SC సుడిదోమ వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది మరియు పంట దిగుబడిని పెంచి రైతులకు లాభాన్ని చేకూరుస్తుంది. మీ పంటలో BPH టెన్షన్ను జీరో చేస్తుంది. NILANIX SC ఇప్పుడు జీరోనే మన నిజమైన హీరో.